Hi friends, welcome to our YouTube channel Indian Real Property. If you are watching our channel first time, please like, subscribe and share.
అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి ఇంతకుముందు వీడియో పెట్టడం జరిగిందండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇందులో మళ్ళీ మనకి సేల్కి వచ్చిందండి ఒకటి. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. డీటెయిల్స్ చెప్పే ముందు ఎవరైనా సరే ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే కాల్ చేయండి. పూర్తి డీటెయిల్స్ అనేది మీకు వీడియోలో ఇస్తానండి. మీరు డీటెయిల్స్ కోసం అయితే కాల్ చేయమాకండి, ఎందుకంటే చాలా కాల్స్ వస్తున్నాయండి. దయచేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు ఒక ఐడి నెంబర్ ఇస్తానండి ఈ వీడియోది. మీరు ఫోన్ చేసినప్పుడు ఈ ఐడి నెంబర్ చెప్పండి, నేను మీకు ఇది ఎక్కడ అనేది మీకు క్లియర్గా చెప్పగలను. అండ్ ప్రాపర్టీస్ అనేది చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయండి. మ్యాక్సిమం 1 వీక్ 10 డేస్లో సేల్ అయిపోతుంది. సో కావాల్సిన వాళ్ళు త్వరగా ఫోన్ చేసుకొని తీసుకోగలరు. ఇది వచ్చేసి మార్కాపురంలో వస్తుందండి, ప్రకాష్ మార్కాపురం జిల్లాలో. 100 గజాలండి, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది. 18 అడుగుల వెడల్పు, 50 అడుగుల లోతు వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ మీకు కంప్లీట్గా ఫినిషింగ్ చేసి ఇస్తారండి. మొత్తం 10 ఇల్లు కట్టారండి. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి రోడ్డు 30 ఫీట్ రోడ్డు వస్తుందండి. పంచాయతీ అప్రూవల్ ఉందండి. దీనికి బోర్ ఉంది. ఇది వాష్ ఏరియా అండి. ఇక్కడ మీకు వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది మెట్ల కింద. కంప్లీట్గా మీకు tiles, ceiling, wood work, cupboard work అన్నీ మీకు కంప్లీట్ చేసి ఇస్తారండి. లాస్ట్ వీక్లో ఈ వీడియో పెట్టానండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా వరకు సేల్ అయిపోయినాయండి. మళ్ళీ ఇది ఒకటే మనకి సేల్కి అవైలబుల్గా ఉంది. సో అందుకోసం మళ్ళీ నేను ఫుల్ వీడియో తీసి పెడుతున్నానండి. మీరు ఎవరైనా సరే గుంటూరు, విజయవాడ, అమరావతి, మార్కాపురంలో ఇల్లు అమ్మాలనుకుంటే ఇల్లు, స్థలాలు, పొలాలు, ఓపెన్ ప్లాట్స్ మమ్మల్ని సంప్రదించండి. కేవలం 60 రోజుల్లో మీ ప్రాపర్టీ ఏదైనా సరే మేము సేల్ చేసి పెడతామండి. మీరు ఎవరైనా సరే మీ ప్రాపర్టీస్ గురించి ఏమైనా డీటెయిల్స్ చెప్పాలనుకుంటే మాకు ముందుగా మీ ప్రాపర్టీ డీటెయిల్స్ అనేది వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్లో చేసి తర్వాత మాకు కాల్ చేయగలరు దయచేసి. ఇది టీకుడ్ మెయిన్ డోర్ వస్తుందండి. ఇప్పుడు మీకు ఫినిషింగ్ వర్క్ జరుగుతుందండి, కబోర్డ్ వర్క్ జరుగుతున్నాయి. కంప్లీట్గా వర్క్ చేసి ఇస్తారు మీకు. లాస్ట్ టైం పెట్టినప్పుడు మాకు చాలామంది ఎంక్వైరీ కోసం కాల్ చేస్తున్నారండి. సో దయచేసి ఎవరైతే సీరియస్ బయర్స్ ఉన్నారో వాళ్ళు మాత్రమే నాకు ఫోన్ చేయండి. అది కూడా మీరు విజిట్ చేస్తానంటే ఫోన్ చేయండి. ఇంకోటి గమనించగలరు, విజిట్కి ఫీజు ఉంటుందండి. మీరు విజిట్ చేయాలనుకుంటే ఫీజు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలామంది టైం పాస్కి వస్తున్నారండి. సో దయచేసి అర్థం చేసుకోండి. దానివల్ల మేము విజిట్ ఫీ పెట్టడం జరిగింది. చాలామంది అంటే టైం పాస్కి వచ్చి చూసుకొని వెళ్ళిపోతున్నారు. దానివల్ల మా టైం వృధా అవుతుందండి. సో దయచేసి గమనించగలరు. ఈ ప్రాపర్టీకి బోర్ కూడా ఉందండి. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది ఇక్కడ కిచెన్ అండి. ఈ కిచెన్లో మొత్తం మీకు కబోర్డ్స్ కూడా చేపిచ్చిస్తారు. ఇందులో మీకు పూజా మందిరం కూడా ఇవ్వడం జరిగింది. గ్రానైట్ ప్లాట్ఫారం, ఇక్కడ సింక్ కూడా వస్తుందండి మీకు. కంప్లీట్గా మీకు టైల్స్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి కిచెన్లో. విత్ మనకి సీలింగ్తో వస్తుందండి. ఫుల్ ఫినిషింగ్ జరుగుతుందండి వర్క్ అనేది. మీకు మొత్తం ఫినిషింగ్ చేసిస్తారు. ఏరియా వచ్చేసి ఇది తల్లుబాటు రోడ్ అండి, మార్కాపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీరు ఇంతకంటే డీటెయిల్స్ కావాలనుకుంటే వచ్చి చూడగలరండి. మా దగ్గర ప్రాపర్టీస్ అనేది చాలా వరకు సేల్ అయిపోతున్నాయండి. సో ఫోన్ చేసినప్పుడు మీకు ఐడి నెంబర్ ఇస్తాను. ఈ ఐడి నెంబర్ అనేది చెప్పి నాకు అడగలరు, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి ఇది. కంప్లీట్గా వాస్తు ప్రకారంగా కట్టారు. ఇక్కడ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుందండి. ఇంకా ఫినిషింగ్ వర్క్ జరుగుతుంది మీకు. మేము గుంటూరు అండి మాది. గుంటూరులో గత కొన్ని సంవత్సరాలుగా మేము ఇక్కడ రియల్ ఎస్టేట్ సర్వీస్ చేస్తున్నామండి. ఇప్పుడు మన ప్రకాష్ మార్కాపురం జిల్లాలో కూడా మేము ప్రారంభించామండి. సో మేము ఎక్కువగా గుంటూరులో ఉంటామండి. మీరు ఎవరైనా సరే విజిట్ చేయాలనుకుంటే ఒక రోజు ముందు మమ్మల్ని కాల్ చేసి సంప్రదించగలరు. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమైనా సరే సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. కేవలం మీ ప్రాపర్టీ ఏదైనా సరే ఇల్లు కానీ, స్థలాలు కానివ్వండి, పొలాలు కానివ్వండి, ఓపెన్ ప్లాట్స్ కానివ్వండి, కేవలం 60 రోజుల్లో మేము సేల్ చేసి పెడతామండి. అండ్ మేము సోషల్ మీడియాలో ప్రమోషన్ చేసి చాలా ఫాస్ట్గా సేల్ చేస్తామండి. మీ ఆగిపోయిన ప్రాపర్టీస్ కూడా 2-3 సంవత్సరాల నుంచి మీరు సేల్ చేయలేకపోతున్న ప్రాపర్టీస్ కూడా మేము సేల్ చేయగలమండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి, నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. ఈ బెడ్రూమ్లో కూడా సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. ఇక్కడ కంప్లీట్గా మీకు ఇటువైపు కబోర్డ్స్కి కూడా మీకు వుడ్ వర్క్ చేసిస్తారండి. కబోర్డ్స్ అన్నీ చేసిస్తారు. ఫ్లోరింగ్ కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది మీకు. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. ఈస్ట్ ఫేసింగ్. ఇటువైపు ఉత్తరం వైపు కూడా మీకు సందు వదిలిపెట్టడం జరిగింది.
పూర్తిగా వీడియో చూడండి. మరిన్ని ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా లో బడ్జెట్లో చూస్తున్నట్టయితే ఈ వీడియో షేర్ చేయండి. ఈ ప్రైస్ వచ్చేసి 30 లక్షలండి. వేరియేషన్ అయితే రాదండి. ఫైనల్ రేట్ 30 లక్షలు ఇది. ఎవరైనా సరే 30 లక్షల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు చూస్తున్నట్టయితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కంప్లీట్గా మనకి చుట్టుపక్కల మొత్తం 10 ఇల్లులు కట్టారండి. ఆపోజిట్ కూడా కడుతున్నారు. కంప్లీట్గా మీకు ఇక్కడ గ్రిల్స్ కూడా ఇవ్వడం జరిగింది సెక్యూరిటీగా. 30 అడుగుల సిమెంట్ రోడ్ అండి. ఇంటి ముందు సిమెంట్ రోడ్ వస్తుంది, 30 అడుగుల రోడ్డు. కంప్లీట్గా మీకు ఇవన్నీ ఫినిషింగ్ చేసి ఇస్తారండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. మీరు కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్టయితే మా వీడియోని షేర్ చేయగలరు.
మా దగ్గర ఇల్లు, స్థలాలు, పొలాలు, ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. గుంటూరు, విజయవాడ, అమరావతి, మార్కాపురంలో. ఎవరైనా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయగలరు. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.